Hi guys and welcome back to our channel. నేను మీ venky. ఈరోజు వచ్చేసి ఆఫ్టర్ లాంగ్ టైం అండ్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి, అద్భుతంగా ఉన్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడున్నామో మీకు ఆటోమేటిక్గా ఇప్పటికి అర్థమైంటుంది. ఎక్కడున్నామంటే చెప్పుకొని చూద్దాం. ఏరియా మీకు చాలామందికి ఐడియా ఉండొచ్చు. Yes, exactly right, hitech city mindspace boss ఇది. ఓకేనా, mindspace బిల్డింగ్లోకి ఇప్పుడు ఎంటర్ అయ్యాము. సో అందరూ ఎలా ఉన్నారు బాస్? మీరు ఎలా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి బాసు. ఎందుకంటే ఇప్పటికి చాలా లాంగ్ అయింది మన వీడియో పెట్టక. ఇదైతే mindspace బాస్, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరు కూడా ఆడదాని మీద చేసుకోవడం కానీ తిట్టడం కానీ చేయకండి బాస్. ఎందుకంటే వాళ్ళు చాలా సున్నిత మనస్కులు, అంటే చాలా సెన్సిటివ్ అబ్బా వాళ్ళు, ఓకేనా. ఎందుకంటే వాళ్ళు ఒకటి మనం గట్టిగా తిడితే వాళ్ళు ఏడుస్తారు బాసు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక భార్య అనుకోండి, ఓకేనా. ఒక భార్య భర్తకు పెళ్ళయింది, భర్త వచ్చేసి గట్టిగా అరిచాడు అనుకో, తను 20-25 సంవత్సరాలు సొంత ఇంటిలో సొంత తల్లిదండ్రులను అలాగే అన్న చెల్లెలు అందరినీ వదిలేసి నీ దగ్గరకు వచ్చి నీ పక్కలోకి వచ్చి నీ ఎంగిలి మెతుకులు, I mean నీవు తిన్న ప్లేట్లు కడుగుతూ నీ దగ్గరకు వచ్చింది. ఎందుకు వచ్చంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు గౌరవించాల్సింది ఎవరికో కాదు, ముందు మీ యొక్క భార్య గౌరవించండి బాస్, ఓకేనా. ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే అన్నయ్య అది అన్నయ్య మేబీ రక్త సంబంధికుని కాకపోవచ్చు, కానీ వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో వాళ్ళ నేను నిజంగా ఈ వీడియో రూపంలో నేను మేబీ వాళ్ళు ఎవరైనా చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రతి ఆడదాన్ని అర్థం చేసుకోండి బాసు, ఆడదాన్ని కూడా అనకూడదు, ఆ అమ్మ అనుకోవచ్చు, ఓకేనా. ఎందుకంటే భర్త అనేవాడు కరెక్ట్గా ఉంటే, అర్థం చేసుకుంటే వాళ్ళ యొక్క లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. సో పొరపాటు, ఎందుకంటే వాళ్ళకు లక్షలు కోట్లు అవసరం లేదు బాసు. ప్రేమగా ఏమ్మా ఎలా ఉన్నావు, తిన్నావా అని ఒక ప్రేమగా మాట్లాడితే చాలు. ఈరోజు ఏంట్రా డల్గా ఉన్నావు, ఏమా తిన్నావా తల్లి, ఏం చేస్తున్నావు, ఇలా మనస్ఫూర్తిగా ప్రేమగా పలకరించి చూడండి, వాళ్ళు కరిగిపోతారు తెలుసా. ఆ ఆడదా అది కాకుండా మగాడు అనే రాక్షస బుద్ధి బయటపడుతుంది. ఎందుకు బాసు చెప్పండి, అర్థం చేసుకోండి, ఓకేనా. సో ఎందుకంటే నేను చెప్పేది ఒకటి, వాళ్ళు మిమ్మల్ని తిరిగి ఏం అనలేకపోవచ్చు, కానీ ఎంత బాధపడతారో ఎంత కుమిలిపోతారో ఆ విషయం వాళ్ళకన్నా ఎక్కువ ఎవరికి తెలియదు బాసు, అర్థమవుతుందా? సో కాబట్టి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతి మేబీ నా ఇవన్నీ నీకెలా తెలుసు రాబాయ్ అంటావు. నేను మీరేమని అనుకోండి, నాకు ఆడపిల్ల అంటే భలే ఇష్టం అండి. అమ్మ, అక్క, చెల్లి, వదిన ఇలా. ఎందుకంటే మా ఇంట్లో కూడా అక్క వాళ్ళు ఉన్నారు, చెల్లి ఉన్నారు. సో ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా మనము అంటే కనీసం వాళ్ళను I mean ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళను పొగడక్కర్లేదు. కనీసం ఏమ్మా తిన్నావా, ఏమ్మా ఏంట్రా ఈరోజు డల్గా ఉన్నానా, ఏమైంది తల్లి, ఒంట్లో బాగాలేదా, టైంకి తిన్నావా, ఇలా కనీసం మీకు టైం దొరికినప్పుడు కనీసం ఒక మెసేజ్ రూపంలో కావచ్చు, అలాగే ప్రేమతో కాసేపు ఇంటికి వచ్చిన మీరు ఉదయం వెళ్తారు బాసు ఆఫీసులకు, బయట ఎక్కడ కూడా తిరుగుతూ వస్తారు, ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు. మీరేమంటారు, మీకేం పని ఉంది ఇంట్లో అని చెప్పేసి అంటుంటారు. ఇంట్లో వాళ్ళకేం పని ఉందా? మీకు విషయం చెప్పనా, మీరు పోయిన తర్వాత ఏం పని ఉంది ఏం పని ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, మీరు మీకన్నా ఎక్కువ పని వాళ్ళే చేస్తుంటారు బాస్, అర్థమవుతుందా? మీరు జస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ టెన్షన్ మీకు ఉండొచ్చు, కానీ అంతకన్నా డబల్ ఎక్కువ ఉంటుంది తెలుసా. ఏం చేస్తారంటారంటే నేను చెప్పనా, మీరు వెళ్ళిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ టైం బాగుండి పిల్లలు ఉన్నారనుకోండి, ఒకరు ఇద్దరు, ఫస్ట్ ఉదయం మొదలుపెట్టినప్పటి నుంచి ఇంట్లో కసు దోసుకున్న తర్వాత టిఫిన్లు రెడీ చేయాలి, క్యారేజ్ బాక్సులు రెడీ చేయాలి, మళ్ళీ మొగుడికి వేడి నీళ్ళు పెట్టాలి, పిల్లలకు వేడి నీళ్ళు పెట్టాలి, అలాగే మళ్ళీ పిల్లలకు స్కూల్ బ్యాగులు, అవేంటి షూలు అంట, మళ్ళీ వాళ్లకు ఆ రాత్రి పూర్తి చేసుకున్న హోంవర్క్లు, ఆ బుక్లు అవన్నీ మొత్తం బ్యాగులు సర్ది పెట్టాలి. మళ్ళీ ఇవన్నీ ఒక పక్కన పెడితే మళ్ళీ ఆ మొగుడు అనేవాడికి కూడా మళ్ళీ అది ఒకటి బాక్స్ రెడీ చేసుకోవాలా, మళ్ళీ అతనికి షూలు ఎక్కడ ఉండే మళ్ళీ ఎత్తుకోవాలా. సరే అవన్నీ అయిపోయిన తర్వాత సో ఎంత కష్టపడి అందరినీ ఆఫీసులకి స్కూల్కి పంపించిన తర్వాత కాసేపు రెస్ట్ విశ్రాంతి అలా కూర్చుంటారో లేదో బాసు, మళ్ళీ అప్పుడు మొదలవుతుంది. ఏం చెప్పనా, ఇంట్లో మళ్ళీ ఫర్ ఎగ్జాంపుల్ బట్టలు ఉతుకోవడం కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి బాసు. అలాగే ఇల్లు మళ్ళీ క్లీన్ చేసుకోమంటారు, మళ్ళీ అవన్నీ పక్కన పెట్టి అంతకుముందు వాళ్ళు చిల్లరగా ఉన్న ఇల్లంతా మళ్ళీ సర్దుకుంటారు అన్నమాట. సో అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం కాసేపు తిని అక్కడ కూర్చుంటారో కూర్చోరో నాకే తెలియదు, కానీ నిజంగా వాళ్ళకున్నంత ఓపిక, వాళ్ళకున్నంత మీరు ఏమన్నా అనుకోండి బాసు, మీరు ఏంటి ఏంటి venky నువ్వు అమ్మాయిలకు ఆడవాళ్ళు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి నన్ను మీరు ఇక్కడ ప్రశ్నించవచ్చు. ఎస్, నేను ఆల్వేస్ సపోర్ట్ చేస్తా బాసు, ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకున్నంత వరకు ఎవరు అర్థం చేసుకోరు బాసు, అర్థమవుతుందా? నేను ఈ రోజు ఏంటంటే ఈ వీడియో నేను చాలామందిని చూసా బాసు, అర్థం చేసుకోండి అన్న, అర్థం చేసుకోండి తమ్ముళ్ళు అంటూ. ఎందుకంటే ఒక్కసారి చూడండి, వాళ్ళను ప్రేమగా మీరు పలకరించి చూస్తే వాళ్ళు మీ గుండెల్లో హత్తుకుపోతారు బాసు, అర్థమవుతుందా? పసి పాపల మేబీ వాళ్ళ వయసు ఎంత ఉన్నా అనవసరం పక్కన పెట్టుకోండి, అక్కడ వయసు ఇంపార్టెంట్ కాదు. ప్రేమగా ఒక్కసారి వాళ్ళ ప్రేమతో పలకరించి చూడండి. ఎందుకంటే ఎప్పుడు కసురుకోకండి. కసురుకున్నా సరే సరేనా నా ఆఫీస్లో వర్క్ ఎక్కువైంది నీకు సారీ చూసుకో, జస్ట్ వెంటనే వచ్చి సారీ చెప్పి కొంచెం ప్రేమ పలకరించండి. ఎందుకంటే అందరికీ కోపం వస్తుంది, ఓకేనా? అట్లా ఇది నేను చెప్పదలుచుకున్నది. సో మేబీ నాకు అదృష్టం లేకపోవచ్చు, ఎందుకంటే సరే బాస్, ఎందుకంటే పెళ్ళి కాలేదు కాబట్టి. ఇంకా కొడుకులో ఉన్న వాళ్ళకే సారీ ఏదో అంటారు చూడు, అలాగే ఉంది పరిస్థితి. బట్ నాకు వాళ్ళు లేరు కాబట్టి బాసు, అర్థమవుతుందా ఇంత విలువ ఇది. సో అది గాయస్ అండి, వీడియో నచ్చినైతే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే ఇది అయ్యప్ప సొసైటీ అన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం బాస్. అండ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? చూద్దాం మరి మరో వీడియోతో కలుద్దాం. ఎందుకంటే ఈరోజు నిజంగా చాలా బాధ వేస్తుంది బాసు. అంటే కొందరు నాకు మెసేజ్ రూపంలో కావచ్చు, కాల్ రూపంలో కావచ్చు చేసినప్పుడు వాళ్ళ అన్నయ్య ఇది ఇది, అరే భయ్ ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు కొట్టడమో తిట్టడం మగతనం అనుకున్నావా? నాకు అర్థం కావట్లేదు. అడబ్బా, అసలు నిజానికి వాళ్ళు కాళ్ళు పట్టుకొని వాళ్ళు హ్యాపీగా ఉంచాలి తెలుసా నువ్వు. ఎందుకంటే 20-25 సంవత్సరాలు వాళ్ళు అల్లారు ముద్దుగా పెరిగిన ఆ ఇంటిని వదిలి నీ ఇంటికి వచ్చారు, అర్థమవుతుందా నీకు? నీ ఇంటికి వచ్చి నీ సంతోషం కోసము నీ పక్కలో పడుకొని నీ ఎంగిలి ప్లేట్ కడుగుతూ నీ ఏమంటారు వాటిని, నీ వంశం కోసం పిల్లలు అంటూ నీ అంతా పూర్తిగా నీ కోసం చేస్తున్నారు అబ్బాయి, అర్థమవుతుందా నీకు? అరే అబ్బా, అంత అది విశ్వాసం లేకుండా నువ్వు వచ్చి తను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టుగా అంటే కనీసము అదే. ఓకే, కూల్ కూల్ గాయస్, ఇంకా నాకు ఓపిక లేదు, సారీ, మీరేమని అనుకోండి బాసు, అది విషయము. Thank you so much. So next video మళ్ళీ కలుద్దాం. సో దీనిపైన మీ కామెంట్ చెప్పండి బాస్.